హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గాయత్రి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఆ ఇద్దరి మధ్య పెళ్లి చూపులు జరిగాయి. కానీ విషయాన్ని పెండింగ్లో పెట్టి అబ్బాయి పొట్టిగా ఉన్నాడని, మాకు ఇష్టం లేదు అని అమ్మాయి పేరెంట్స్ పెళ్ళికి నో చెప్పారు. కానీ అబ్బాయి అమ్మాయి పెళ్లి చూపుల రోజే ఫోన్ నంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకొని రోజు మాట్లాడుకునే క్రమంలో ప్రేమ వరకు వచ్చింది. అమ్మాయి తల్లిదండ్రులు నో చెప్పడంతో పది రోజుల క్రితం పారిపోయి పెళ్లి చేసుకున్నారు. దాని తర్వాత పెళ్లి కూతురు అన్న తన బావ అయిన పెళ్లి కొడుకుని నడి రోడ్డుపై నరికి చంపాడు. ఇది ఏపీలోని బాపట్ల జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.